ఇటు చూడు. ఆ? ఏం చేస్తున్నారండి?
ఉల్లిపాయలు కొట్టు.
ఉల్లిపాయలు కోస్తున్నారా? ఉమ్.
నా ఉల్లి ఎమ్మట్రా చెప్పింది హెల్మెట్ పెట్టుకుంటే ఆరదని.
ఆ.
పెట్టినా కూడా కాలిపోతుంది.
హెల్మెట్ పెట్టుకున్నా కూడా కళ్ళు మండిపోతున్నాయా? మా డైలీ మేము ఎలా కట్ చేస్తాం? ఒక్క పూటకి ఇలా అయిపోతే మా డైలీ మేము ఎలా కట్ చేస్తాం? అయితే వంట చేయడం మానేయాలి మేము కూడా. ఉం? బాధపడకు, బాధపడకు.
సెలవు ఇచ్చినందుకు స్వాతంత్రం లేకుండా పోయింది.
ఆ?
ఆగస్టు పదిహేను రోజు. అమ్మా
ఎప్పుడైనా వంట లేట్ అయ్యిందని చెప్పి మళ్ళీ అంటావా? ఆ? చెప్పు.
ఓ
వంట లేట్ అయ్యిందని ఎప్పుడైనా అంటావా?
కాదు బాబోయ్
వంట లేట్ అయ్యిందని అంటావా చెప్పు.
అంట బరాబర్ అంట.
అంటావా? ఆ, బరాబర్ అంటే డైలీ ఇంత మరి.